Welcome to my YouTube channel Ramesh online. ఈ నెల ఏడున ఏపీ క్యాబినెట్ సమావేశం, ముఖ్యమైన నిర్ణయాలు ప్రకటించే అవకాశం, పెండింగ్ బకాయిలపై దృష్టి. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన మార్చి ఏడున రాష్ట్ర కేబినెట్ సమావేశం కానుంది. ఈ సమావేశం సచివాలయం జరుగుతుందని అధికారులు తెలిపారు. ముఖ్యంగా రాష్ట్రంలోని వివిధ శాఖలకు సంబంధించిన కీలక అంశాలు, ప్రాజెక్టుల అమలు, ఏపీ ప్రజలకు సంబంధించిన సంక్షేమ పథకాలు కేబినెట్ సమావేశంలో చర్చకు రానున్నాయి. ప్రస్తుతం రాష్ట్ర అసెంబ్లీలో బడ్జెట్ సమావేశాలు కొనసాగుతున్న నేపథ్యంలో ఆర్థిక వ్యయాన్ని సమీక్షించి కొత్త నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఈ సమావేశానికి ముందుగా అన్ని శాఖల ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు తమ ప్రతిపాదనలను మార్చి ఐదులోగా పంపించాలని రాష్ట్ర చీఫ్ సెక్రటరీ విజయానంద్ ఆదేశాలు జారీ చేశారు. దీంతో ప్రభుత్వ నిధుల వినియోగం, పెండింగ్ ప్రాజెక్టులు, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన కీలక విషయాలను ఈ సమావేశం ముందుకు చర్చకు రానున్నాయి. కేబినెట్ ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టు, రాజధాని అమరావతి అభివృద్ధి, ఉపాధి హామీ పథకాలు వంటి అంశాలపై ఏపీ ప్రభుత్వం అయితే ఈ సమావేశంలో ఈ అంశాల మీద దృష్టి సారించనుంది. కేబినెట్ సమావేశంలో రాష్ట్ర ఆర్థిక స్థితిగతులు, కేంద్ర సహాయ నిధులు, పెండింగ్ బకాయిల అంశాలు కూడా ప్రస్తావనకు వచ్చే అవకాశం ఉంది. కేంద్రంతో సంబంధాలను మెరుగుపరుచుకోవటం, రాష్ట్ర అభివృద్ధికి కావాల్సిన నిధులను సక్రమంగా వినియోగించుకోవాలన్న లక్ష్యంతో వ్యూహాలు రూపొందిస్తున్నట్లు తెలుస్తోంది. అలాగే ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ప్రజలకు ప్రయోజనం కలిగించే పథకాలకు ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇవ్వనుందని అంచనా. ఇక కీలక ముఖ్యమైనటువంటి నిర్ణయాలను అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. ఈ సమావేశం అనంతరం ముఖ్యమైన నిర్ణయాలను అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇటీవల జరిగినటువంటి రాజకీయ పరిణామాలు, ఇంకా కేంద్ర ప్రభుత్వంతో జరిగేటువంటి ఈ యొక్క చర్చల ప్రభావం ఈ సమావేశంపై ఉండే అవకాశం ఉంది. ఏపీ అభివృద్ధికి సంబంధించి తీసుకునే కీలక నిర్ణయాలపై అన్ని వర్గాల ప్రజలైతే అన్ని వర్గాలు ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నాయి. ఇది ఇప్పుడు ఈ నెల ఏడో తారీఖు జరిగేటువంటి ఈ ఏపీ క్యాబినెట్ సమావేశంలో చర్చించేటువంటి అంశాలు.